నందమూరి బాలయ్య ఇప్పుడు శివతాండవంగా యూట్యూబ్ని షేక్ చేస్తున్నారని చెప్పుకోవాలి. వివరాలకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. వరుస హిట్లతో దూసుకుపోతున్న నందమూరి బాలయ్య ఈసారి నాలుగవ సినిమా కూడా సూపర్ హిట్ అవుతుందని ఇప్పటికే గ్లింప్స్ చూస్తే అర్థమవుతుంది. N B K one nought nine glimpse ఇప్పుడు అందరినీ కిక్కిచ్చే విధంగా చేసేసింది. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి వంటి వరుస విజయాలతో హ్యాట్రిక్ చేసిన మంచి జోరులో ఉన్న నందమూరి బాలయ్య ఇప్పుడు బాబీ కాంబినేషన్లో వచ్చిన సినిమా కూడా అంతే అద్భుతంగా ఉంది. ఇది కేజీఎఫ్ లాంటి సినిమాలాగా అద్భుతంగా ఉంది. ఈ సినిమా గ్లింప్స్ ఇలా ఉంటే ఇక సినిమా ఏ విధంగా ఉంటుందో ఒక చిన్న పోస్టర్ కనబడగానే అర్థమైపోయింది. నందమూరి బాలయ్య ఈ సినిమాలో చేసిన పర్ఫార్మెన్స్ మామూలుగా లేదంటూ బాబీ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సినిమా కేజీఎఫ్ త్రీ లాగా ఉందని ప్రశాంత్ నీల్ కూడా ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇక ఈ గ్లింప్స్ చూసిన ప్రశాంత్ నీల్ ఒక మీడియా సమావేశంలో కేజీఎఫ్ లాగా ఉంది అంటూ కామెంట్లు చేశారు. అంతేకాకుండా జై బాలయ్య అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇక నందమూరి అభిమానులు అయితే ఈ గ్లింప్స్ చూసి బాలయ్య లుక్స్కి ఫిదా అయిపోతున్నారు. అంతేకాకుండా ఆయన అడవిలో ఫైట్కి మంత్రముగ్ధులవుతున్నారు. ఇక నందమూరి బాలయ్య శకం మొదలైందని చెప్పుకోవాలి. వరుస విజయాలతో దూసుకుపోతున్న ఆయన ఇప్పుడు కూడా మరొక మూడు సినిమాలకి సైనప్ చేసేసారు. బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమా కూడా ఖచ్చితంగా హిట్ అవడంతో ఆయన కోట్ల జాబితాలో చేరిపోయారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.